నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి ఏప్రిల్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు మిధున రాశి వారికి ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఈ మిధున రాశి వారికి అనుకూలంగా సంచరించినటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే, తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి, మేషరాశిలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి సంచరించేటువంటి ఈ రవి ఏప్రిల్ పదమూడు వరకు దశమ భావంలో అనగా మీనరాశిలో సంచారం కూడా మిధున రాశి వారికి మంచి ఫలితాలను అందించే వాతావరణం ఉంది. అనగా సూర్య భగవానుడు ఈ ఏప్రిల్ మాసంలో దశమ లాభభావాల్లో మీన మేషరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. తండ్రి సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా అధికారుల యొక్క అభినందనలు, అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మిధున రాశి వారు ప్రశాంతంగా, సంతోషంగా పనిచేసుకోగలుగుతారు వారు చేసేటువంటి వృత్తిలో. ఇక జన్మరాశ్యాధిపతి, చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కొన్ని శుభకార్యాలు కానీ లేకపోతే పూజాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించి సంతోషిస్తారు. ఆర్థిక పరంగా అవసరానికి అనుగుణంగా ఆర్థిక సర్దుబాటు జరుగుతుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని, ఆనందాన్ని ఈ బుధగ్రహము దశమభావంలో సంచరించడం వల్ల మిధున రాశి వారు అందుకోగలుగుతారు.
రాహువు ఎప్పటి నుంచో దశమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన సంచారం అలాగే కొనసాగుతుంది. విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా అనుకూలంగా ఉంటాయి. విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. విదేశాలకు విద్యార్థులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే సంతోషంగా వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే వారు మిధున రాశి వారు ఉద్యోగాలు పొందగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన ఉద్యోగాలకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు సానుకూలంగా లాభదాయకంగా ఉంటుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో ఆయన సంచారం కొనసాగుతోంది కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. మీరు పడేటువంటి కష్టానికి ప్రతిభకు తగిన గుర్తింపును కూడా మీరు అందుకోగలుగుతారు. ముఖ్యంగా వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మిధున రాశి వారు ఉంటే వారికి మంచి ఉత్పత్తులు, ఆదాయము రావడానికి అవకాశం ఉంది. పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిధున రాశి వారు ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు, రాహువు, అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని గ్రహాల అనుకూలత వల్ల మంచి ఫలితాలని, లాభాలని అందుకుని అభివృద్ధి పథంలో సంతోషంగా ముందుకు వెళ్ళే వాతావరణం కనిపిస్తుంది. అయితే ఈ మిధున రాశి వారికి కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి. కొన్ని ఇబ్బందులు కూడా ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ఇందులో ప్రధానంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశిలో ఆయన బలహీనపడినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకునేటువంటి పరిస్థితి, తద్వారా అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కాస్త వివాదాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా కాస్త ప్రశాంత వాతావరణం కొన్ని సందర్భాల్లో లేని పరిస్థితి ఏర్పడుతుంది. అనగా అశాంతికి అవకాశం కనిపిస్తుంది. అలాగే భూ వాహన సమస్యల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వ్యయములోనే వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక జీవిత భాగస్వామితో తరచుగా మన మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. జనాలతో కూడా మీకు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. మీ సహనానికి పరీక్షగా ఎదుటివారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఈ రకంగా వ్యయంలో గురువు అధిక ఖర్చుల్ని, అధిక శ్రమను, జన సంబంధాలని చెడిపోయే విధంగా ఆయన ప్రతికూల ఫలితాలు మీకు అందించే వాతావరణం కనిపిస్తుంది.
ఇక పంచమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సంతానం విషయంలో నిరాశను ఎదుర్కొంటారు. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. స్త్రీజన సహకారం వల్ల కొన్ని కార్యక్రమాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావాల్సిన లాభాలు వాయిదా పడేటువంటి వాతావరణం ఉంటుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి, మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక చతుర్థంలో కన్యారాశిలో ఈ నెలంతా కూడా కేతు సంచారం కొనసాగుతోంది. ఎప్పటి నుంచో కేతు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన కన్యారాశిలోనే ఏప్రిల్ మాసం అంతా సంచరిస్తాడు. ఈ రకంగా కుటుంబంలో దుబారా ఖర్చులు, అశాంతికరమైనటువంటి సంఘటనలు, నిరాశను కలిగించేటువంటి సంఘటనలు, ఇబ్బందికర వాతావరణం, మీ మనసుకు బాధను కలిగించే సందర్భాలు కొన్ని జరగడానికి అవకాశం కనిపిస్తుంది మిధున రాశి వారికి చతుర్థములో కేతు సంచారం వల్ల. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మిధున రాశి వారు తప్పనిసరిగా ఈ గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా చతుర్థ భావంలో సంచరించేటువంటి కేతు సంచారం వల్ల మీరు ఈ కేతువుకి అధిష్టాన దేవుడైనటువంటి గణపతి స్వామిని సందర్శించి స్వామివారికి గణేశాష్టకం కానీ గణపతికి సంబంధించిన స్తోత్రాలు కానీ చదువుకోండి. స్వామివారికి గరికమాలను సమర్పించండి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే దశమ శుక్ర దోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారిని సందర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ చదువుకుని కొన్ని అలసందలను భగవంతునికి సమర్పించండి. అలాగే వ్యయములో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి. శనగలను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. అలాగే ద్వితీయ భావంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. కందులను మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిధున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.